నమస్తే, welcome to our channel. నేను సిరి. pushpa two అందరు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అటు allu arjun ఫ్యాన్సే కావచ్చు, ఇటు డైరెక్టర్ సుకుమార్ గారి ఫ్యాన్సే కావచ్చు, చాలా అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే ఇదే క్రమంలో ఇందులో హీరోయిన్గా చేస్తున్న రష్మిక మందన నేషనల్ క్రష్ అనమాట తను. సో అయితే తను ఒక ట్వీట్ అంటే ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక మెసేజ్ అంటే పెట్టారు ఇన్స్టాలో మన సుకుమార్ గారి గురించి, డైరెక్టర్ గురించి. అయితే ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ ఇప్పుడు తను ఒక హిట్ అందుకొని అయితే ఉన్నారు. అనిమల్ సినిమా త్రూ తన ఒక మంచి హిట్ని అయితే తన ఖాతాలో వేసుకున్నారు. అండ్ pushpa టూలో కూడా తన స్క్రీన్ ప్రజెన్స్ ఎలా ఉండబోతుంది, అండ్ ఇప్పుడు ఇది ఏదైతే పోస్ట్ పెట్టారో సుకుమార్ గారి గురించి, దీని వెనకాల అసలు కథ ఏంటి, సినిమా ఎప్పుడు వస్తుంది, ఈ విశేషాలన్నీ మనతో పంచుకోవడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే pushpa two చాలా మంది అంటే అందరూ వెయిట్ చేస్తున్నాం. పుష్ప అయితే చాలా గూస్ బంప్స్ తెప్పించిన సినిమా. సో pushpa two కూడా అలానే ఉంటుంది అని చెప్పేసి అందరం అనుకుంటున్నాం. సో ఆ సినిమా గురించి వెయిట్ చేస్తున్నాం. అందులో హీరోయిన్ వచ్చేసి మన రష్మిక మందన. సో అయితే ఇప్పుడు ఒక రీసెంట్గా ఇన్స్టాలో అయితే ఒక పోస్ట్ పెట్టడం జరిగింది సుకుమార్ సార్ గురించి. సో ఇంతకీ ఆ పోస్ట్కి వెనకాల కథ ఏంటి, అసలు తన ఈ సినిమాలో తన పాత్ర ఎంతవరకు ఉండబోతుంది, ఇవన్నీ అసలు మాకు తెలుసుకోవాలని ఉంది. సో నేను కూడా వెయిట్ చేస్తున్నాను, మీరు చెప్తే మేము వింటాం సార్.
pushpa two గురించి చాలా చాలా ప్రచారాలు ఉన్నాయి ఈరోజు. సో అట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది, వాళ్ళ క్యారెక్టర్ ఇంత ఉంటుంది, వీళ్ళ క్యారెక్టర్ ఇంత ఉంటుంది అని ఇట్లా రకరకాల మాటలు అవన్నీ ఉన్నాయి, సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి.
అవును సార్.
సో ఇప్పుడు ఆమె రష్మిక ఏం చేసిందంటే సుకుమార్ని ఒక లయన్తో పోలుస్తూ ఒక పోస్ట్ పెట్టింది ఇన్స్టాలో. లయన్ లాంటాడు అని సెట్స్ మీద ఎలా ఉంటాడు అనటానికి అది ఒక ఎగ్జాంపుల్ అనమాట. సో నిజంగానే సుకుమార్ సెట్స్ మీద ఉంటే అందరికీ అలాగే ఉంటుంది. ఎందుకంటే ఒక షాట్కి వెళ్ళేటప్పుడు ఈ షాట్ త్వరగా ఓకే అయిపోతే బాగుంటుంది రబ్బా దేవుడా అని అనుకుంటూ ఉంటారన్నమాట.
ఓకే.
సో అంటే తెలి అంటే తనకి ఒక పర్ఫెక్షనిస్ట్ అనే పేరుంది సుకుమార్కి. తను అనుకున్నది అంటే ఈ షాట్ ఎలా రావాలా, ఈ సీన్ ఎలా రావాలనే విషయంలో ఆయనకు ఒక ఒక క్లారిటీ ఉంటుంది. ఆయన ఏదైతే అనుకున్నాడో, తన తన విజన్లో ఏదైతే ఉందో అది కరెక్ట్గా ఆయనకి సాటిస్ఫై అయ్యేదాకా ఆ షాట్ తీస్తూనే ఉంటాడు. అందుకని అటు టెక్నీషియన్లు కానివ్వండి, ఇటు ఆర్టిస్టులు కానివ్వండి, షాట్కి వెళ్ళేటప్పుడు ఇలా అనుకోవడం ఒక కామన్ అనమాట. త్వరగా అయిపోతే బాగుంటుందని, లేకపోతే నరకమే వాళ్ళకి.
అంటే చాలా స్ట్రిక్ట్గా ఉంటారేమో. అంటే లైక్ ఏంటంటే ఇప్పుడు నాకు ఇది నా మీరు అంటే యాజ్ ఎ యాక్టర్గా వీళ్ళు సాటిస్ఫై అయినా కూడా యాజ్ ఎ డైరెక్టర్గా సుకుమార్ గారు సాటిస్ఫై అయ్యేంతవరకు ఆ షార్ట్ తీస్తూనే ఉండాలి.
అంటే ఇప్పుడు ఒక ఒక సేమ్ ఎక్స్ప్రెషన్స్ ఒక షీట్ పదిసార్లు చేయాలంటే ఎవరికైనా విసుగొచ్చేస్తుంది, కష్టంగా అనిపిస్తుంది అది.
అవునవును.
అంటే ఆ రకంగా వాళ్ళకి ఇబ్బందికరమే. కానీ తనకి ఆ వాళ్ళ నుంచి ఏదైతే ఆశిస్తున్నాడో, ఏదైతే ఆ ఎక్స్ప్రెషన్స్ కావాలో, ఏదైతే ఆ డైలాగ్ మాడ్యులేషన్ కావాలో అది వచ్చేదాకా ఆయన అది చేస్తూనే ఉంటాడు. సో అందుగురించే అంటే లైన్తో పోలుస్తూ సెట్స్ మీద ఉంటే అంటే అంత భయంగా ఉంటారనమాట.
ఈ రోజుకి ఈ ఒక రెండు సీన్లో మూడు సీన్లో తీయాలి అనుకుంటే అది తీస్తూనే ఉంటాడనమాట ఆయన. వాళ్ళకేంటంటే మనం బాగానే చేసాం కదా, ఎందుకు ఓకే చేయొచ్చు కదా ఈ షాటు అని ఆర్టిస్టులకు ఉంటుంది. ఈవెన్ సినిమాటోగ్రాఫర్లు కూడా అదే పరిస్థితి ఉంటుంది, కెమెరామ్యాన్ కూడా.
అవును సార్.
కానీ ఈయన మళ్ళీ వన్ మోర్ అని మళ్ళీ ఇలా చేయండి అలా చేయండి అని చెప్పి మళ్ళీ చేస్తూనే ఉంటాడు. సో ఇలా యాక్టర్లకి కొంచెం ఇబ్బందికరమైన విషయం. అంటే ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళు నాతో పంచుకున్న విషయమే కాదు, నేను కూడా రెండు మూడు సందర్భాల్లో ఆ సెట్స్ మీద ఆయన పనిచేసే తీరు చూశాను కాబట్టి సో నాకు తెలుసు ఆయన ఆయన పనితీరు ఎలా ఉంటుంది. బట్ అల్టిమేట్గా ఏంటంటే అది స్క్రీన్ మీద మనకు కనిపిస్తుంది. సో ఆయన చేసినటువంటి ఆ ఆర్టిస్టులకు కూడా అంత మంచి పేరు వస్తుంది. మీరు పుష్పలో చూసుకుంటే మరి ఆయన నేషనల్ అవార్డు ఎందుకు వచ్చింది
అంతే సార్, allu arjun
Allu అర్జున్కి బెస్ట్ యాక్టర్గా? అదే ఆయన ఆ తీసే విధానం. సో ఆ క్యారెక్టర్ని ఆయన ఒక మనసులో అనుకుంటాడు. ఒక్క హీరోనే కాదు, ప్రతి క్యారెక్టర్కి కూడా అందులో ప్రామినెన్స్ ఉంటుంది. ఆయన కథలో భాగం కాకుండా వేస్ట్ క్యారెక్టర్ అనేది అసలు ఉండదు, వేస్ట్ సీను ఉండదు. అంత పకడ్బందీగా ఆయన ఆ సీన్లు రాసుకుంటాడు. అలాగే తేవటం కోసం ఇంకా దాన్ని ఇంప్రవైజ్ చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. సో ఈ క్రమంలో పాపం వాళ్ళు హింస పడతారు, ఆర్టిస్టులు కానీ టెక్నీషియన్లు కానీ కాస్త హింస పడతారు.
ఇబ్బంది.
ఇప్పుడు మనమే రెండోసారి ఏదైనా చెప్పాలంటే ఒకసారి చేసి కొంచెం ఇబ్బంది పడతాం.
అవును సార్.
మేము జర్నలిస్టులమే ఒకసారి రాసి ఒకవేళ అది ఏదన్నా పోయిందనుకుంటే కంప్యూటర్ మీద డిలీట్ అయిపోయింది మనకు తెలియకుండా, మళ్ళీ అదే న్యూస్ కొట్టాలంటే కొంచెం ఇబ్బందికరమైన విసుగు అనిపిస్తుంది. మరి అట్లాంటిది పది పది టేకులు పదిహేను టే ఒక్కోసారి పదిహేను టేకులు కూడా
యాక్టింగ్ చేయాలి విత్ సేమ్ ఎక్స్ప్రెషన్స్.
అంటే ఆయనకు కావాల్సిన ఎక్స్ప్రెషన్స్ సేమ్ ఎక్స్ప్రెషన్స్ అని కాదు, అదే డైలాగ్ చెప్తూ మరింత మెరుగ్గా చేయాలి. అది మామూలు పరీక్ష కాదు ఆయనతోటి కలిసి చేయటం అంటే, అలాంటివి చేయాలంటే. సో అందుగురించే ఆయనకి అలాంటి పేరు రాక్షసుడు, పని రాక్షసుడు. ఒక పక్క పాజిటివ్గా పర్ఫెక్షనిస్ట్ అంటారు, ఇంకో పక్క పని రాక్షసుడు అబ్బా సుకుమారు అని చెప్పేసి అంటాడు. అందుగురించి ఆయన ఇంత టైం ఎందుకు తీసుకున్నాడంటే pushpa two కోసం. పుష్ప కంటే కూడా pushpa two మీద దేశవ్యాప్తంగా సినీ గోయర్స్ కళ్ళు ఉన్నాయి ఇప్పుడు.
అవును
సో అందరి కేవలం సినీ గోయర్సే కాకుండా అందరి సినిమా ఇండస్ట్రీల కళ్ళు కూడా ఈ సినిమా మీద ఉన్నాయి. సో అందుగురించి ఈయన మరింత ఎక్కువగా శ్రమిస్తున్నాడు దానికోసం, ఇంకా మరింత బాగా తీసుకురావటాని కోసం. దా అంటే మొదటి భాగం ఏదైతే ఉందో దాన్ని మించి సీక్వెల్ ఉండాలి కాబట్టి దాన్ని తగ్గట్టుగా చేస్తున్నాడు. సో మీరు అన్నట్టు రష్మిక శ్రీవల్లి అనే క్యారెక్టర్, ఆమె మీద ఒక పాట కూడా ఉంది కదా ఆ సినిమా.
అవును సార్.
సో కాకపోతే ఈ సినిమాలో మొదటి సినిమాలో ఎక్కువగా వాళ్ళిద్దరి యొక్క లవ్ ట్రాక్ కూడా ఉంది కాబట్టి ఆమెకి ఎక్కువ కథలో స్పేస్ ఉంది.
స్పేస్
బట్ వేరే ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది అదేమో Pushpa the rise, Pushpa the rule.
అవును sir. అవును సార్.
So ఎలా రూల్ చేశాడు తన సామ్రాజ్యాన్ని, రెడ్ శాండల్వుడ్ ఒక కింగ్ ఎలా అయ్యాడు, ఇదంతా కూడా మనం ఈ సినిమాలో చూడబోతున్నాం. కాబట్టి ఈయనకి విలన్ ఎవరైతే చేస్తున్నాడో Fahadh Faasil, so police inspector character. So వీళ్ళిద్దరి మధ్య రైవల్రీ ఏ స్థాయికి వెళ్ళింది, సో వాళ్ళిద్దరు గొడవలు సో ఎలాంటి పరిణామాలకు దారితీశాయి, ఇదంతా కూడా మనం ఈ సినిమాలో చూడబోతున్నాం. అంటే వాళ్ళిద్దరికీ ఎక్కువ స్క్రీన్ స్పేస్ ఉంటుంది.
Right sir.
Heroine కంటే ఫహద్ ఫాజిల్కే ఎక్కువ అవకాశం ఉందనేది నాకు అందినటువంటి సమాచారం.
అవును.
సో అయినప్పుడు కూడా ప్రస్తుతం ఏంటంటే రష్మిక సంబంధించినటువంటి సీన్లు చేస్తున్నారు. ఏదేమైనా ఆగస్టు ఫిఫ్టీన్త్కి ఈ సినిమాని జనం దగ్గరికి తీసుకురావటం కోసం నిర్మాతలు బాగా కృషి అయితే చేస్తున్నారు.
అంటే ఎంత కృషి చేసినా సార్ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు తినకి నచ్చినట్టు రావాలి అంటే అది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. ఎందుకంటే ఒక్క సీన్ కోసం వీళ్ళు ఒక్కొక్కసారి ఒకటే టేక్లో ఓకే అయిపోతుంది.
అవును,
కానీ ఇక్కడ మన సుకుమార్ గారిని సాటిస్ఫై చేయాలంటే అది ఎన్ని టేక్స్ వెళ్తుందో ఏంటో అని చెప్పేసి చాలా అయితే ఉంది. ఎందుకంటే ఇది ఈ సినిమాని ఎప్పుడో అనుకున్నారు, ఫస్ట్ అయితే రిలీజ్ ఎప్పుడో చేయాలనుకున్నారు, కానీ కొన్ని ఇవి వల్ల వెనక్కి వెనక్కి వెళ్ళిపోతుంది.
పరిస్థితుల వల్ల
కానీ ఇప్పుడు ఆగస్ట్లో అన్నారు, మళ్ళీ ఏమన్నా డేట్ చేంజ్ అయ్యే అవకాశం ఉందంటారా సార్ మరి?
అది ఎవరూ చెప్పలేము. సో ప్రస్తుతానికైతే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అనేది ఒక డేట్ పెట్టుకున్నారు, దానికి తగ్గట్టుగా పని చేస్తున్నారు. ఇది ఫిబ్రవరి కాబట్టి సో ఇంకా టైం ఉంది కదా.
అవును సార్.
ఇప్పటివరకైతే నాకు తెలిసేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ దాకా అయిపోయింది సినిమా.
ఓకే.
సో మిగతాది కూడా సో అంటే ఎప్పుడు స్టార్ట్ చేశారు, రెండేళ్ళు పైన అయింది కదా.
అవునవును సార్.
సో ఇప్పటికీ అంత అయింది. సో మిగతా రిమైనింగ్ పార్ట్ కంప్లీట్ అవడానికి ఎంత టైం పడుతుంది అనేది సుకుమార్ గారికి మాత్రమే తెలుసు.
అంటే ఆ ఐడియా మాత్రం తన బుర్రలోనే ఉంది, ఇంకా ఎవ్వరికి అది అంతు చిక్కదు అనుకోవాలి.
అవును,
అది అంటే మొత్తం కంప్లీట్ అయిపోయి గుమ్మడికాయ.
తను కూడా చేస్తున్నాడు. ఇన్ టైం కంప్లీట్ చేయడానికి తను కూడా అహర్నిశలు రేయింబాళ్ళు దానికోసమే కష్టపడుతున్నాడు. సో ఆ కష్టం పడతాడు కాబట్టి అతనికి మేకర్గా డైరెక్టర్గా అంత మంచి పేరు వచ్చింది. అలాంటి సినిమాలు మనకు అందించాడు.